నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తాజాగా ఒక సంచలన నివేదిక అయితే విడుదలయ్యింది. కువైట్లో ఉన్న నిపుణులు మరియు కువైట్లో ఉన్న కొంతమంది ప్రవాసులైతే ఈ యొక్క సర్వేలో పాల్గొనడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి కువైట్లో ఉన్న ప్రవాసులను కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో మనుషుల్లా చూడటం లేదని చెప్పేసి బానిసల్లా చూస్తూ ఉన్నారని చెప్పేసి అత్యధిక మంది మనం చూసుకుంటే సర్వేలో ఓటు వేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సర్వే వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాస కార్మికులు మనం చూసుకుంటే చాలామంది బానిసలుగా బ్రతుకుతూ ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా కంపెనీలు ఏవైతే ఉన్నాయో ప్రవాసుల యొక్క ప్రాథమిక హక్కులను విస్మరిస్తూ ఉన్నాయని చెప్పి ఆరోపించారన్నమాట. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర ఉంచకుండా కార్మిక చట్టాలకు విరుద్ధంగా చాలా కంపెనీలు మనం చూసుకుంటే ప్రవాసుల యొక్క పాస్పోర్ట్లు లాక్కొని వాళ్ళను బానిసలుగా చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో ఇళ్లలో పనిచేసే వాళ్ళు కఫీల్ వ్యవస్థ ద్వారా మాకు హక్కు ఉందని చెప్పేసి పాస్పోర్ట్లు లాక్కోవడం వల్ల కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో బానిసలుగా మారుతూ ఉన్నారు. పాస్పోర్ట్ అతని చేతిలో ఉండడం వల్ల వాళ్ళు బయటికి రాలేకపోతూ ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చినా కానీ ఏదైనా బయటికి చెప్పాలన్నా సరే కానీ చాలామంది చెప్పడం లేదని చెప్పేసి చట్ట ప్రకారం కువైట్లో కంపెనీలలో పనిచేసేవారైనా సరే కానీ ఇళ్లలో పనిచేసేవారైనా సరే కానీ వారానికి ఒక సెలవు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వారానికి ఒక రోజు సెలవు ఎంతమందికి ఇస్తూ ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ఐదు గంటలు నిరంతరం పనిచేసిన తర్వాత ఒక గంట మనం చూసుకుంటే ఇంట్లో పనిచేసే వారికైనా కంపెనీలలో పనిచేసే వారికైనా ఒక గంట విరామం అయితే విశ్రాంతి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క గంట విరామం విశ్రాంతి మీకు ఇస్తూ ఉన్నారా? తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా లక్షల మంది ప్రవాసులు దుర్వినియోగానికి గురవుతూ ఉన్నారు. అలాగే కొంతమంది కువైట్ యజమానులు కానీ కంపెనీలు కానీ ప్రవాసులను బెదిరిస్తూ ఉన్నాయని చెప్పేసి భయం పేరుతో చాలా మంది ప్రవాస కార్మికులు కువైట్లో ఈ విషయాల గురించి మాట్లాడాలంటే భయపడుతూ ఉన్నారని చెప్పేసి, మా తరపున మాట్లాడడానికి ఎవరూ లేరని చెప్పేసి ఈ సంఘటన ప్రవాస కార్మికుల దుర్బలత్వాన్ని చూపుతూ ఉందని చెప్పేసి కువైట్ దేశంలో కార్మిక చట్టాలపైన కార్మికులపైన రక్షణ పైన ఎక్కువ పర్యవేక్షణ లేదని చెప్పేసి కువైట్లోని చట్టాలను తక్షణమే అమలు చేస్తే కువైట్లో ఉన్న ప్రవాసులకు ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పేసి ప్రస్తుతం కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం ఏమీ మాట్లాడేదానికి ఉండదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం దీని గురించి ఒక సర్వే నిర్వహించిన తర్వాత పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత కువైట్లోని ప్రవాసులు మనుషులు కాదు బానిసలుగా అయితే చూస్తూ ఉన్నారనేది తెలపడం జరిగింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.